Visakha railway స్టేషన్లో వందే భారత్ రైలును ప్రారంభించారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఈ నెల 20 నుంచి రెగ్యులర్ సర్వీస్ గా విశాఖ నుంచి రాయ్పూర్ వరకు ఈ రైలు ప్రయాణం చేయడంతో ప్రయాణికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అత్యాధునిక టెక్నాలజీతో తక్కువ సమయంలో వేగంగా ప్రయాణం చేస్తుంది వందే భారత్ రైలు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విశాఖ నుంచి నాయుడు అందిస్తారు.
వందే భారత్ కొత్త ట్రైన్లో ఇది విశాఖపట్నం నుంచి రాయపూర్ వరకు వెళ్ళింది. పూర్తిగా చూడొచ్చు. ఈ రోజు ఈ ట్రైన్ ప్రారంభం కావడంతో పూర్తిగా ప్రయాణికులు కూడా ఎంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి. కొత్త హంగులతో ఎక్కడికక్కడికి కొత్తగా నిర్మాణం అయిన పరిస్థితి ఉందని చెప్పొచ్చు. సీసీ కెమెరా కానీ దీని నూతన టెక్నాలజీ కూడా చాలా బాగుందని చెప్పొచ్చు. ఎంతో వేగంగా తమ గమ్యాన్ని అయితే చేరుకోవడం జరుగుతుందని ఇప్పుడు ప్రయాణికులు చెప్తున్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా ఉంది ట్రైన్?
కంఫర్టబుల్గా ఉందండి. ఇదా కొత్త టెక్నాలజీ కదా, దీని మీద బాగుంది.
సార్ చెప్పండి సార్.
అదే కంఫర్టబుల్గానే ఉందన్నమాట. ఈ కొత్త టెక్నాలజీలు అనమాట. వందే భారత్ మన విశాఖపట్నంకి అనమాట. ఇది ఐదో ట్రైన్ విశాఖపట్నం టు రాయ్పూర్ జర్నీకి అనమాట. కంఫర్టబుల్గా ఉంటుంది.
సీటింగ్ అది ఎలా ఉంది
సిట్టింగ్ అని బాగానే ఉంది.
చూడొచ్చు. ప్రతి ఒక్కరైతే సిట్టింగ్ అది అంతా కొత్తగా బాగుందని అయితే ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. అలాగే చెప్పండి sir, how to feel the train?
ये वंदे भारत ट्रेन आज पूरा देश में 6 जगह पे जो चल रहा है। ये विशाखापट्टनम से जा रहा है, विशाखापट्टनम से दुर्ग तक जाएगा। ये बहुत बढ़िया ट्रेन है, बैठने के लिए बहुत कंफर्टेबल है, सब तरफ सुविधा है, खाने पीने का भी सब सुविधा है। ये बहुत कंफर्टेबल है। भारतीय रेल का जो ये वंदे भारत ट्रेन बहुत अच्छा अच्छा प्रावधान है पैसेंजर के लिए, बहुत सब सुविधा उपलब्ध है इसमें।
చూడొచ్చు. పూర్తిగా అయితే ట్రైన్ అయితే బాగుందని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. తక్కువ టైంతో ఎక్కువ వేగాన్ని ప్రయాణం చేయవచ్చు. అలాగే పూర్తిగా కొత్త హంగులతో మనం సిట్టింగ్ కానీ ఎక్కడికక్కడ టెక్నాలజీ కానీ చూస్తున్న పరిస్థితి ఉందని చెప్పవచ్చు. పూర్తిగా ఈ ట్రైన్ కొత్త హంగులతో దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. పూర్తిగా అయితే ఈ వందే భారత్ ట్రైన్లో ఎక్కువ అత్యంత వేగంగా తమ గమ్యాన్ని చేరుకోవచ్చని ఇప్పటికే చెప్పడం జరుగుతుంది. పూర్తిగా చూడొచ్చు. ఇక్కడ సీసీ కెమెరా కానీ అలాగే దీన్ని సిట్టింగ్ కానీ పూర్తిగా అంతా డిఫరెంట్గా ఉంది. మనం దిగే దగ్గర ట్రాకింగ్ కూడా చాలా అద్భుతంగా ఉందని అయితే కూడా చెప్పే పరిస్థితి ఉందని చెప్పొచ్చు. పూర్తిగా దీని ట్రైన్ చూడవచ్చు, మనం ప్రస్తుతం బయట చూస్తున్న పరిస్థితి ఉందని చూడొచ్చు. పూర్తిగా అయితే ఇది టెక్నాలజీ అత్యంత వేగంగా ఉండడంతో పూర్తిగా వందే భారత్ అయితే ఆధునికరంగా ఉందని చెప్పవచ్చు. దీని వేగాన్ని కూడా ఎక్కువగా చేరుకోవచ్చు. అలాగే పూర్తిగా ఎంతో కొత్తతనంగా అయితే ఉందని మనం కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా కూడా ఈ వందే భారత్ ట్రైన్ అయితే చాలా అద్భుతంగా ఉందని ప్రయాణికులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే చాలా ట్రైన్లు ఎక్కువగా నడుస్తుండడంతో ఇప్పుడు విశాఖపట్నం నుంచి రాయపూర్ వరకు దీని సేవలు అందించేందుకు ఈ ట్రైన్ ప్రారంభించడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా పూర్తిగా అయితే అత్యాధునిక టెక్నాలజీ వందే భారత్ ట్రైన్ ఉందని చెప్పవచ్చు. Camera person Arun Naidu.